మా నాగరాజు అన్నకు ఎస్సీ వర్గీకరణ మీద అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా కానీ దళితులను గుర్తుపెట్టుకుంటుంది, మహిళలను కూడా గుర్తుపెట్టుకుంటుంది, ప్రజలందరికీ న్యాయం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. తీన్మార్ మల్లన్న అయితే పార్టీ వెనకాల తిరిగి కాంగ్రెస్ పార్టీలో గతంలో ఒకసారి ఎమ్మెల్సీ కూడా అడిగిండు. బీసీ వ్యక్తి గురించి మాట్లాడుతున్నా నేను. ఒకసారి ఎమ్మెల్సీ ఛాయిస్ ఇచ్చిండ్రు, అప్పుడు ఓడిపోయిండు. మళ్ళా రేవంత్ అన్నతో తిరిగి ఎమ్మెల్సీగా నిలబడ్డాడు, గెలిచిండు. కాంగ్రెస్ పార్టీని మోసం చేసి మళ్ళా కేటీఆర్తో కలిసి 100 కోట్లకు అమ్ముడు పోయిండు. బీసీలు వర్గీకరణ కావాలని ఎంతో న్యాయం చేసినట్టు యాక్షన్ చేసిండు. తీన్మార్ మల్లన్నంత దొంగ ఎవరు లేరని నేను తెలియజేస్తున్నా. న్యాయం చేస్తుంది, అడుగు మడి మీద ఇప్పది, మాట ఇచ్చి మరవని పార్టీ అని సభాముఖంగా తెలియజేస్తున్నా.
రెడ్డి గారికి, మరి పోగుల శ్రీనివాస్ రెడ్డి గారికి, మరి శ్రీనివాస్ గౌడ్ గారికి ప్రత్యేకమైన మా ఐలోని మండల పార్టీ తరఫున, మా ప్రజలందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటేనే మాదిగలకు అండ. ఇప్పుడు కాదు, గత 60 సంవత్సరాల కాంచెల్లి మరి సోనియా గాంధీ గారు మరి ఎప్పుడైతే మాదిగలకు అండ ఉంటుంది. మరి ఈ రోజు మా నాగరాజు గారు ఒక మాల కుటుంబం ఉండి కూడా మరి ఎస్సీ వర్గీకరణకు మరి అసెంబ్లీలో అతనికి అవకాశం ఇచ్చిళ్ళు. మరి ప్రత్యేకంగా మరి క్యాబినెట్కు మా సీతక్క గారికి, మిగతా మా ఎంపీ కావ్యక్క గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ రోజు మరి ఎందుకంటే బీసీల పార్టీ, ఎస్సీల పార్టీ అంటేనే, మైనార్టీల పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. ఎప్పుడు లేదు కూడా రెండు రాష్ట్రాలను కోల్పోయింది తెలంగాణ ఇచ్చి పార్టీ. అయినా కూడా ముక్కుసూటిగా ధైర్యవంతుడు మగాడిగా మరి రేవంత్ రెడ్డి గారికి పీసీ అధ్యక్ష ఇచ్చి ఈ రాష్ట్రంలో మరి ఏ ప్రపంచంలో లేని మెజార్టీ, ప్రజలు ఇచ్చిన మెజార్టీ, అది కార్యకర్తలు ఇచ్చిన మెజార్టీ. మరి అర్థం చేసుకోండి దయచేసి. రాబోయే రోజుల్లో కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మా నాగరాజు గారి నాయకత్వంలో, మహేష్ నాయకత్వంలో తప్పకుండా స్థానిక సంస్థ ఎన్నికలలో తప్పకుండా ప్రజలు, రైతులు మరందరూ తప్పకుండా మద్దతు పలుకుతారని కోరుకుంటూ ముగించుకుంటారు.
జెడ్పీటీసీ ఐనవోలు మండల్. ఇప్పుడు ఈ ఎస్సీ వర్గీకరణ చేసినందుకు, తర్వాత బీసీకి 42% రిజర్వేషన్ కల్పించినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, మంత్రివర్గానికి, మా స్థానిక ఎమ్మెల్యే నాగరాజు గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.